గోవర్ధనగిరిలో జయహో బీసీ. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని గోవర్ధనగిరి గ్రామంలో తెలుగుదేశం నాయకులు జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలుగుదేశం పార్టీలోనే బీసీలకు సముచిత స్థానం అని వెల్దుర్తి మండలం తెలుగుదేశం నాయకులు పేర్కొన్నారు. కార్యక్రమంలో వక్తలు మాట్లాడుతూ తెలుగుదేశం అంటేనే బీసీల పార్టీ అని అందరికీ తెలుసు అన్నారు. బీసీలకు రాజ్యాధికారం దిశగా తెలుగుదేశం ముందడుగు వేసిందన్నారు. ఏ పార్టీ కూడా బీసీలకు గౌరవం ఇవ్వలేదు అన్నారు. ప్రతిపక్ష పార్టీలు బీసీలకు కూరలో కరివేపాకు మాదిరిగా వాడుకున్నారని నాయకులు విమర్శించారు. ప్రతిపక్ష పార్టీలు బీసీలను ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తున్నారని నాయకులు ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ బీసీలకు రక్షణ చట్టం తీసుకుని వస్తుందన్నారు. బీసీలు తలుచుకుంటే ప్రభుత్వాలను తలకిందులు చేసే శక్తి ఉందని ఈ సందర్భంగా వక్తలు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా, మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నా నా జీవితంతో గుర్తుండుకొని ఉండేటట్లని మన పత్తికొండ కాన్స్టిట్యున్సీకి అరవై చెరువులకు నీళ్లు నించేదానికి చేయడం జరిగింది. అంటే రెండు వందల డెబ్బై కోట్లతో ఆ రోజు శాంక్షన్ చేపించి చంద్రబాబు నాయుడుతో గట్టిగా పట్టుబట్టి డెబ్బై ఐదు పర్సెంట్ పనులు చేసి కేవలం ఒక ఇరవై ఐదు పర్సెంట్ చేయలేకపో మన టైం అయిపోయింది. ఎందుకంటే ఒక పని.
సభాధ్యక్షులు సుబ్బరాయుడు గారికి, వేదిక పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చేసినటువంటి గోవర్ధనగిరి చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్పుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమం జయహో బీసీ కార్యక్రమం మన జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు గారి ఆదేశాల మేరకు, మన ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు సూచన మేరకు ఈ కార్యక్రమం మండలం ఇక్కడ ముఖ్యంగా ఈ కార్యక్రమంలో బీసీలకి, కేవలం బీసీలకు మాత్రమే యాభై సంవత్సరాలకి మహిళలు కానీ పురుషులు కానీ యాభై సంవత్సరాలకి నాలుగు వేల రూపాయలు పింఛను లభిస్తుంది. బీసీలకు మాత్రమే ఈ అవకాశం ఉంది. లక్షన్నర కోట్లతో బీసీ సబ్ప్లాన్ కింద లక్షన్నర కోట్లకు ఐదు సంవత్సరాల్లో ఖర్చు పెడతానని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అదేవిధంగా మన మహిళలకి బస్సు సౌకర్యం కలిగిస్తున్నారు. అదేవిధంగా మన ఈ ఈ ఈ కార్యక్రమాల బాగుపడాలంటే ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. లాస్ట్ టైం మనం పొరపాటు చేసి రెండు వేల పంతొమ్మిదిలో ఓ చిన్న పొరపాటు చేసినాము. ఆయన సెంటిమెంట్తో మనల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కొద్దిగా సెంటిమెంట్, మనం ఏదన్నా ఇట్లా బాధ కలిగిందంటే ఆ బాధ మనం అంతా పంచుకునే వాళ్ళము. వాళ్ళ చిన్న ఆయన్ని ఆయనే చంపేసి మన తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు గారి మీద రుద్దాడు. అదే ఆ కోడికత్తి సీన్ని పెట్టుకొని ఆ కోడికత్తితో ఎయిర్పోర్ట్లో పొడిపించుకొని సెంటిమెంట్ పొంది ఓట్లను దండుకున్నాడు. ఆ విషయాలు ఇప్పుడు ఆ పప్పులన్నీ ఉడకవు. ఆయనకి ఇంకా ఏమి లేదు. ఈడ ఆంధ్రప్రదేశ్లో ఈ ఆంధ్రప్రదేశ్ జనమంతా అంతా గమనిస్తున్నారు ఏమి జరుగుతుంది ఏమి లేదు అని. రాబో రోజుల్లో మనం నారా చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలంటే మనం చంద్రబాబు గారికి ఒక ఓటు, అదే ఎంపీ కురువ నాగరాజు గారికి ఒక ఓటు వేసి మనం అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటే మన శ్యామన్న రాబో రోజుల్లో మన కర్నూలు జిల్లాలో ఖచ్చితంగా ఆయన మినిస్టర్ అవుతాడు. కనుక ఈ మనమంతా మా గోవర్ధని గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామస్తులంతా ఆయనకి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
వేదికను అలంకరించినటువంటి మిత్రులకు, నాయకులకు, ఇక్కడికి వచ్చినటువంటి గోవర్ధనగిరి సోదర సోదరి మనులకు, ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు జయహో బీసీ కార్యక్రమం ఉద్దేశం పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్వర్గీయులైనటువంటి కీర్తిశేషులు పెద్దలు నారా నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించి బీసీ బీసీల
ప్రజలకి అందరికీ నమస్కారాలు. మీ జయహో బీసీ ముఖ్య ఉద్దేశం వచ్చేసి మనకి పైన అటు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జరిగిన మేలు గురించి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాల గురించి చర్చించుకొని మనకు జరుగుతున్న అన్యాయాలని చూసి ఇప్పుడు మనకు రావాల్సిన నిధులు కానీ.
బీసీలందరం దయచేసి మన అదృష్టం కొద్దీ మన నియోజకవర్గం పత్తికొండ నియోజకవర్గంలో మనకు తగ్గట్టుగా మన బీసీ అదృష్టం కొద్దీ మన బీసీనే ఉన్నాడు కాబట్టి ఆయనకు కే శ్యామన్నకి మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే రేపొద్దున మంత్రి పదవి వస్తుంది. దయచేసి మంత్రి పదవి వస్తుంది. ఇంకోటి నాగరాజు, పంచలింగాల నాగరాజుకు ఒక ఓటు, కే శ్యామన్నకు ఒక ఓటు వేసి దయచేసి గెలిపించుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది మనకు.
నాయకులకు, గోవర్ధనగిరి గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన గ్రామంలో ఇంతవరకు గత ప్రభుత్వంలో చేసినట్లు అభివృద్ధి ఈ ఈ గవర్నమెంట్లో ఏ అభివృద్ధి చేయలేదని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. టీడీపీ కార్యకర్తలు నీరు చెట్టు కింద చెకుడాములు కట్టి గొర్రెలకు, మేకలకు, ఆవులకు నీరు తాగడానికి నీటి నిల్వ కోసం నీటి చెకుడాములు కట్టడం జరిగింది. కానీ ఈ
ఇదే కట్ట మీద కొట్టి నీళ్లు తెస్తానని చెప్పి తెచ్చినాను.
ఈ రోజు కూడా చెప్తున్నా, రోడ్లు వేయండి కూడా బిల్లు చేస్తున్నారు. ఈ రోజు కూడా పోదాంపల్లి మండలాపిస్తుంది. ఈ ఊరు ఎంత అరాచకం జరిగిందో మీకు తెలియదు. నేను ఈరోజు చెప్తున్నాను, ప్రతి ఆడబిడ్డకు ఇంటిని కూడా వేపించి ఇంటికి నీళ్ళు ఇచ్చి మీకు ప్రతి ఒక్కరికి పద్దెనిమిది దాటిన ఆడబిడ్డ కన్నా పదహైదు వేలు ఇంటింటికి వచ్చి ఇప్పించి మీకు సక్రమంగా చేసి ఈ ఊరు శేషాల స్వామి రోడ్ల వరకు నిద్రపోయే ఘటన కాదు ఇది. ఇది నా లాస్ట్ కోరిక. నేను ఈ పని చేసేంత వరకు మానుకోను. ఈసారి లాస్ట్ మిమ్మల్ని అడుగుతున్నాను తల్లిదండ్రులందరినీ, ఈ గోవర్ధనగిరిలో నా మర్యాదకు మసిపూసినారు మీరంతా. ఈసారి గిన మెజార్టీకి తెస్తే వాళ్ళు చేయకుండా నా సొంత డబ్బుతో చేసి కూడా మర్యాద నిలబెట్టుకుంటా. ఇది నా కర్తవ్యం. ఆ రోజు పెద్ద ఆయన కృష్ణమూర్తి గారితో కొట్లాడి ఈ ఊరికి నీళ్లు తేవాలని చెప్పి చుక్క నీళ్లు తేనప్పుడు కూడా రొడ్డ కొట్టి ఈ కట్ట ఎక్కదని ఇదే నాయకులు వచ్చిందే కూడా ఇంట్లో నుంచి పిలిస్తే కూడా పెద్దల కాడికి వచ్చి లేరు. మానవుడు రోషముండి బతకాల. గ్రామము అంటే కన్న తల్లి మాది కాపాడి నా కుటుంబం ఈ ఊర్లో ఉండదు, నా కొడుకులు ఈ స్టేట్లోనే ఉండరు. ఈ ఊరికి త్యాగం చేసుకోవాలని హృదయపూర్వకంగా మీకు మొక్కి దయచేసి ఈ మండలంలో కన్నా అతిమేయ తెస్తే మీ అందరి మొగాలు చూస్తాను, లేకుంటే వినే ప్రసక్తే లేదు. ఇది నా కోరిక, చేసే తీరుతాను. ఎవడో భక్తుల ఆందోళన గుంజుకోవడము, ఎవడో చేస్తున్న రోడ్డుకు దొంగ బిల్లులు చేసుకోవడము, ఎవడో వచ్చే కరువు పనుల బిల్లు లోపల లోపల కట్టలు కట్టలు పంచుకోవడము నా జీవితంలో చెయ్యను, చెయ్యను. ఇదే నా కోరిక. మీకు నీళ్ళు ఇప్పించి ప్రతి ఆడబిడ్డకు పదహైదు వందలు నెలకొస్తారు చేసి అప్పుడు ఈ ఊరు కోరిక తీర్చుకొని ఇంకా రెండేళ్లకో మూడేళ్లకో ఈ ఊరికంత అన్నదానం పెట్టి ఊరు ఇచ్చేది ఖాయము. ఇది నా నగ్న సత్యమైన మాట.
మనకి మన నారా చంద్రబాబు నాయుడు గారు పింఛన్ మూడు వేలు, మొన్నటి వరకు రెండు వందల రెండు వేల ఏడు వందల యాభై ఇచ్చేది మూడు వేలు చేసినాడు జగన్. ఇప్పుడు మన నారా చంద్రబాబు నాయుడు నాలుగు వేలు చేస్తున్నాడు. నాలుగు వేలు ఇచ్చి ఇప్పటి నుంచి ఈ మూడు నెలలది కలిపి ఏడు వేలు ఒకటే చేయడం జరుగుతుంది. కుంటలకి, గుడ్డలకి, అనాథలకి మూడు వేల పింఛను ఉంటే ఆరు వేల పింఛను చేయడం జరిగింది.